పాలు తేనెలు ప్రవహించు దేశం అంటే ఏమిటో మీకు తెలుసా? పాలు తేనెలు ప్రవహించు దేశము బైబిల్ గ్రంథంలో నిర్గమకాండము మూడవ అధ్యాయము ఎనిమిదో వచనంలో, సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో, ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ యొక్క దినాలలో విస్తారమైనటువంటి పశు సంపద ఉండటం వలన పాలు తీసేవారు లేక పశువులు నడుస్తూ వెళ్తుంటే పాలు వాటంతటా అవి కారుతూ ఉండేవట. విస్తారమైనటువంటి ఖర్జూర వృక్షాల వలన పండ్లు పరిపక్వ పరిపక్వానికి వచ్చి వాటంతట అవే విచ్చుకొని తేనెలా కారుతుండేవని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. ఇక్కడ దొరికే తేనె కూడా ప్రపంచ ప్రసిద్ధిగాంచినది. ఏది ఏమైనా ఈ దేశ పశు సంపద ఫలవృక్షాలకు అత్యంత ప్రసిద్ధి. ఇక్కడ ఫలాలు వృక్షాల తోటలను గమనిస్తే ఆకులు కంటే పండ్లే ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ వర్షపాతం చాలా తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా రాళ్లల్లో కూడా వీరు పంటలు పండిస్తారు. వేసవికాలం ఆరు నెలలు ఉంటుంది. ఈ కాలంలో వర్షం పడిన సందర్భాలు ఉండనే ఉండవు. వేసవి కాలంలో కూడా చెట్లు చిగురిస్తూ ఉంటాయి.